హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur city market మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఎప్పటిలాగే మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ మన సబ్స్క్రైబర్స్ ప్రతిరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఏ కలెక్షన్ రిలీజ్ చేస్తాము, ఎలాంటి ప్రైజెస్ కి ఇస్తాము, ఈ రోజు ఏం చూపిస్తాము అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు కదండి. మిస్ కాకుండా మీకు ప్రతిరోజు ఖచ్చితంగా మన అప్డేట్ అయితే వస్తుంది. అండ్ ఈ రోజు వచ్చేసరికి క్యాటలాగ్స్, కాటన్ సారీస్, అలానే మనకి వచ్చేసరికి డ్రెస్సెస్ లో 2 పీస్ సెట్స్ లో ప్రైస్ లో ఇప్పుడే మనకైతే లాంచ్ అయినాయి. అవి కూడా మనమైతే షేర్ చేస్తున్నాము. ఇంకా షాప్ నిండా అండి షేర్ చేసేది ఇంతకు ముందు 1% అని చెప్పేవాళ్ళం, ఇప్పుడు వచ్చేసరికి 1%లో సగమనే చెప్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఇంకా మీకు షేర్ చేయాల్సిన కలెక్షన్, చూపించాల్సిన డిజైన్స్ చాలా అయితే ఉన్నాయన్నమాట. అందుకని మా నుంచి మీకు ఎప్పుడు కూడా ఒక బెస్ట్ ఇన్విటేషన్ వచ్చేసరికి షాప్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే మీరు స్టోర్ ని విజిట్ చేశారనుకోండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు అనమాట. మీకు మ్యాచింగ్ సెంటర్ కి సంబంధించిన కలెక్షన్ చూసుకోవచ్చు. అలానే మనకి వచ్చేసరికి కాటన్ శారీస్ చూసుకోవచ్చు. కాటన్ లో without blouse, with blouse, లో ప్రైస్, హై ప్రైస్, మీనా కాటన్, సర్వోదయ, అలానే లకానీ బ్రాండెడ్స్, అలానే మనకి బాలాజీ బ్రాండెడ్స్, ఎన్నో రకాల బ్రాండెడ్స్. నోటికి ఎన్ని వస్తాయండి, ఒక 10 చెప్పగలుగుతాము. కానీ వచ్చి చూస్తే కాటన్ లో కూడా వందల రకాలైతే ఉన్నాయి. వైట్ శారీస్ లో కూడా వందల రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లంగా ఓణీలు అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్, బుజ్జితల్లి శారీస్ ఉన్నాయి కదండి. బుజ్జితల్లి శారీస్ లో కూడా మనకి వచ్చేసరికి నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే మీకు లాంచ్ అయిందనమాట. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఏదైనా మీరైతే వన్స్ ఒకసారి అయితే మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మన స్టోర్ ఇంతకి విజిట్ చేయండి, విజిట్ చేయండి అని చెప్తున్నారు. ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? గుంటూరులో మన షాప్ అయితే ఉంటుంది. మన షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మీకు హోల్సేల్ గా ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు కావాలి అన్నా, జస్ట్ లెగ్గిన్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు కావాలి అన్నా మీరైతే హ్యాపీగా విజిట్ చేసేయండి. సండే అయితే షాప్ క్లోజ్ లో ఉంటుంది. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇబ్బంది పడకండి. చక్కగా మండే టు సాటర్డే వరకు మీకోసం షాప్ తీసే ఉంచుతాం. హ్యాపీగా వచ్చి బై చేసుకొని హ్యాపీగా లాభాలతో బిజినెస్ మాకు డల్గా జరుగుతుంది అనుకునే వాళ్ళు, అండ్ ఇంతకుముందు చేసాము అని మాకు స్టాక్ మిగిలిపోయింది, మాకు మంచి ప్రైస్ దొరకలేదు అని బాధపడే వాళ్ళు, కొద్దిగా అమౌంటే ఉంది మంచిగా సెట్లు ఎక్కడ తక్కువ ప్రైజెస్ కి దొరుకుతాయి అనుకునే వాళ్ళు, ఇలా ఎంతో మందికి మన షాపు మంచి శ్రీరామ రక్షలాగా అనమాట. మళ్ళీ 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 చెప్తున్నాం, షాపు అడ్రస్ అనేది క్లారిటీగా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో రూట్ మ్యాప్లతో సహా ఉంటుంది. అండ్ విజిట్ చేయండి వన్స్ అయితే. ప్రతిరోజు మీకు మన స్టోర్ దగ్గర నుంచి అంటే అప్డేట్ అనేది మేమైతే ఇంతకు ముందు 1%, ఇప్పుడైతే 0.5% కలెక్షన్ మాత్రమే చూపించగలుగుతున్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా మా నుంచి అయితే మాత్రం మీకు చెప్పే మాట విజిట్ చేయండి, విజిట్ చేయండి, విజిట్ చేయండి. లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాం. ఇంతకీ నిన్నటి రోజున సార్ కనపడలేదు, ఈ రోజున సార్ మీకు కనపడలేదు. ఎక్కడికి వెళ్ళారు అంటే మీకోసమే, కేవలం మీకోసమే ఇంకా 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 మంచి కలెక్షన్. షాప్ అంతా మంచి కలెక్షన్ అండి. షాప్ నిండా అద్భుతాలే, షాప్ అంతా లాభాలు వచ్చే ఆఫర్సే అనమాట.
కానీ ఇంకా the best తీసుకురావడానికి కలెక్షన్ లో పర్చేజింగ్ లో అయితే ఉన్నారనమాట. అండ్ వీడియోస్ అయితే రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉండండి. అలానే మనకి గ్రూప్ లింక్స్ ఉన్నాయండి. ఆ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. గ్రూప్ లింక్స్ లో జాయిన్ అయితే ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ కూడా మీరైతే వాచ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు స్పెషల్స్ ఏంటనేది ఒక్క లుక్ అయితే వేద్దాం. సో ఈ రోజు మన కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ రోజు మన కలెక్షన్ లో ఫస్ట్ డిజైన్ మీకోసం అనమాట. అండ్ ఎలా ఉంటుంది ఏంటనేది ఒక లుక్ అయితే వేసేయండి. ఇదిగో ఇదనమాట మనకి సారీ కలెక్షన్. బ్లౌజ్ కి చూడండి ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చిందో. హ్యాండ్స్ కి అయితే యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. విత్ మనకి సారీ అంతా కూడా మనకి విత్ అంటే ఫుల్ స్టోన్ అయితే ఉంటుంది. టజిల్స్ కూడా మనకి నీట్ గా ఇలా డిజైనర్ టజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. Dark colour chart just Surat Bombay discount store నుంచి ఈ రోజు మన స్పెషల్ ప్రైస్ కేవలం 299 రూపాయలు మాత్రమేనండి. And very dark Rama green. And catalogue లో కొన్ని చూసాం. కేటలాగ్ లో చూడండి కొంచెం డిజైన్ అనేది ఇంకొంచెం మీకు అప్డేట్ గా చూపిస్తాను. శారీ మొత్తం మనకి క్రష్డ్ అయితే వచ్చింది, మీరు గమనించారో లేదో. All over fancy crushed with మనకి ఇలా షుగర్ స్టోన్ వచ్చేసరికి ఈ షుగర్ చిప్స్ మనకి గోల్డ్ కలర్ లో వచ్చినాయి. విత్ మనకి బ్లౌజ్ కి వచ్చేసరికి మంచి కట్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. అండ్ మనకి బ్లౌజ్ మీద కూడా గోల్డ్ కలర్ తో హైలైట్ అయితే అయింది. అలానే thread work, gold colour thread work, sequence gold colour with మనకి సారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ తో మనకి బ్లౌజ్ మీద వర్క్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ లో కలర్స్ ఏమేమి ఉన్నాయి? నిండు వంకాయ కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి wine colour combination, and next one వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి మెజంతా పింక్, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్, అలానే మనకి రామా గ్రీన్. ఇదిగోండి మనకి సారీ కూడా ఇలా టాజిల్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఇంత మంచి క్యాటలాగు బాక్స్ రూపంలో ప్యాక్ రూపంలో వస్తుంది. కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. ఇప్పుడు మీకోసం సారీ అయితే ఓపెన్ పిక్ అనమాట. ఇవి మనకి కవర్ ప్యాకింగ్ లో వస్తాయి, క్యాటలాగ్ ప్యాకింగ్ లో వస్తాయి అనమాట. సారీ అనేది మనం ఫుల్ ప్లెడ్జెడ్ గా ఓపెన్ అయితే చూద్దాము. ఇదిగోండి టాజిల్స్ అండ్ మనకి క్రష్డ్ అండ్ గోల్డ్ స్టోన్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ మనకి ఇలానే ఉంటుంది సారీ అనేది. కట్టు చెంగు దగ్గర నుంచి మనకి క్రష్డ్ అనేది వస్తుంది అనమాట, క్రష్డ్ లైన్స్. అండ్ మనకి వచ్చరికి గోల్డ్ చిప్స్ సారీ మొత్తము. అండ్ వర్క్ బ్లౌజ్ చూపించా కదండి, చాలా హెవీగా అయితే ఉంటుంది. నీ లెంత్ వరకు మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట స్టోన్ అనేది. అండ్ కలర్స్ కూడా మీకైతే నేను క్లారిటీ ఇచ్చాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. లో ప్రైస్ లో మీకు మంచి వాషబుల్ ఐటము కేవలం 299 రూపాయలకే మీకైతే అవైలబిలిటీలో అయితే పెట్టేశాము. విత్ మనకి బ్లౌజ్ చూడండి ఎంత బాగా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారో. విత్ మనకి వచ్చేసరికి అక్కడక్కడ కూడా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చింది. అండ్ కలర్ చార్ట్ కూడా మంచి డార్క్ కలర్స్. కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమేనండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు అందిస్తున్నాము. కాటన్ వైట్ సారీస్ ఫుల్ ప్లెడ్జెడ్ గా స్టాక్ అయితే ఉంది. And cotton white saris, georgette white saris ఉన్నాయి, కాటన్ వైట్ సారీస్ కూడా మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
అండ్ ఇప్పుడు మన నెక్స్ట్ కేటలాగ్ అయితే చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది కూడా మనకి లో ప్రైస్ లో వాషబుల్ లో కేటలాగ్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ మనకి 360 రూపీస్ ఓన్లీ అండి. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు కలంకారీ పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ మీరు చూసారంటే కలంకారీ పళ్ళు అనమాట. చూడండి ఎంత బాగుందో. విత్ మనకి కలంకారీ పళ్ళు మీద మీరు కనుక గమనిస్తే సారీలో ఇదిగోండి ఇలా మనకి ఇన్నరు క్రష్డ్ లైన్స్ అయితే వస్తాయి. విత్ మనకి సారీ మీద కూడా మనకి ఇలా సెల్ఫ్ లైన్స్ అయితే వస్తాయి. విత్ మనకి ఇలా స్టోన్ అయితే ఉంటుంది అనమాట. ఈ స్టోన్ అనేది మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం ఉంటుంది. లైన్స్ కూడా నేను మీకు సారీ మీద కూడా చూపిస్తాను. ఇదిగోండి, మీకు డబల్ మీద అయితే చాలా క్లారిటీగా ఇలా టూ టూ లైన్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ మనకి వచ్చరికి ఫ్లోరల్ వీవింగ్, మంచి మెరూన్ రెడ్ కలర్ కి బాటిల్ గ్రీన్ కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది. మనకి స్టోన్ మాత్రం బార్డర్ మీదే కాదండి, శారీ మీదంతా కూడా స్టోన్ అయితే వచ్చింది అనమాట. విత్ మీకు బ్లౌజ్ కూడా పూర్తిగా కాంట్రాస్ట్ లో ఉంటుంది. బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ మంచి మెరూన్ అండ్ మనకి bottle green colour combination with మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్. హ్యాండ్స్ కి మనకి వచ్చేసరికి మంచి సెల్ఫ్ లైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ మీద కూడా మనకి వచ్చేసరికి ఎంత కూడా టూ టూ లైన్స్ అనమాట. ఇలా బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్. అండ్ ఇది మనకి కేటలాగు అండ్ బాక్స్ కలెక్షన్ అనమాట. ఇదైతే మాత్రము రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ఇప్పుడు ఏమేం కలర్స్ వచ్చినాయని ఒక లుక్ అయితే వేద్దాం. మెరూన్ గ్రీన్, అలానే మనకి ఎల్లో విత్ మనకి blue colour, navy blue with మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో వన్ మోర్ మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే వంకాయ కలర్ కి వచ్చేసరికి మనకి మంచి చామంతి గ్రీను. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి beautiful beautiful bottle green colour కి వచ్చేసరికి మనకి చెరీ రెడ్. అలానే లావెండర్ కలర్ కి వచ్చేసరికి మనకి పింక్. అలానే రామా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి రెడ్ అనమాట. కేటలాగ్ అయితే super super super. Just price వచ్చేసరికి మనకి 359 రూపాయలు మాత్రమేనండి. 8 సారీస్ కూడా the best అయితే ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి మంచి వాల్యూమ్, న్యూ వాల్యూమ్ మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కేటలాగ్ అయితే చూద్దాము. కేటలాగ్ అండి. ఈ కేటలాగ్ అయితే చాలా స్పెషల్ ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి లో ప్రైస్ లో మనకు వచ్చరికి బ్యూటిఫుల్ కేటలాగ్. ఇదిగోండి సారీకి వచ్చేసరికి టాజిల్స్ చూడండి, మనకి వచ్చరికి మంచి కుచ్చు టాజిల్స్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి పళ్ళు అంతా కూడా మంచి పోచంపల్లి పళ్ళు. అలానే మనకి సారీ మీద అంతా కూడా ఇలా ఇన్నర్ లైన్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది, చాలా విస్కోస్ లైన్స్ లాగా. విత్ మనకి వచ్చరికి డబల్ బార్డర్ అనమాట. ఒకటేమో కలంకారీ బార్డర్ వచ్చింది, ఒకటేమో మనకి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. సారీ మీద కూడా మనకి వచ్చరికి విస్కోస్ లైన్స్ అయితే ఉంటాయి ఇలా అన్నమాట. మంచి సీ బ్లూ కలర్ విత్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్. అండ్ మెత్తగా ఉందండి. ఎండల్లో కాటన్ చీరలు వద్దు అనుకునే వాళ్ళు ఇలాంటి కేటలాగ్స్ ఇళ్ల దగ్గరికి తీసుకెళ్లి మెయింటైన్ చేస్తే మాత్రం అస్సలు అస్సలు అట్లా అట్లా హాట్ కేకుల్లాగా ఈ టైంలో అమ్ముడైపోతాయి. ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా మనకి ఇలా డిజైనర్ వేర్ బ్లౌజ్ అనమాట. అంటే బార్డర్ కలర్ ఏదైతే ఉందో అలా మనకి డిజైనర్ వేర్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. కృష్ణ బ్లూకి మనకి వచ్చేసరికి మంచి వైన్ కలర్ అనమాట. ఇందులో మనకి వచ్చేసరికి beautiful colour chart, 8 colour chart అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ 8 కలర్స్ ఏంటనేది మనం ఒక్క లుక్ అయితే వేసేద్దాము. సారీ మాత్రం రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి, లైట్ వెయిట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పటోలా ధమాకా. జస్ట్ ప్రైస్ కేవలం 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 285 రూపాయలు మాత్రమే.
సో చూడండి ఎంత బాగుందో మనకు వచ్చేసరికి క్యాటలాగ్ అయితే. ప్రైస్ ఎంతండి? కేవలం ₹285 మాత్రమే. అండ్ కలర్స్ అయితే మామూలుగా లేవు. అది కూడా మనకి వచ్చేసరికి ఫాన్సీ బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందన్నమాట. కలర్స్ చూడండి, మనకి wine purple colour, bottle green colour, అలానే నెక్స్ట్ వచ్చేసరికి one more, one more, one more maroon red, అలానే మనకి పింక్ షేడు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ నావీ బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి maroon red with black colour combination అనమాట. And one more beautiful combination చందనం గోల్డ్ కి వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ అయితే వచ్చింది. అండ్ ఇంకొక సారీ కూడా మీకు ఓపెన్ పిక్ బార్డర్ వేసేసి ఓపెన్ పిక్ ఇవ్వండి.
అయ్యో, అటువైపు.
సో రియల్లీ రియల్లీ నైస్. చూడండి, ఇంకోసారి కూడా ఓపెన్ చేస్తున్నాము. ఫుల్ స్టాక్ అయితే ఉంది. కేవలం 285, కేవలం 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 ₹285 మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడే లాంచ్ అయిందండి లేటెస్ట్ గా, బ్లౌజమ్ పట్టు. అండ్ చూస్తున్నారు కదా, అండ్ క్యాటలాగ్ అయితే మస్తు మస్తు ఉంది. పళ్ళు బ్లౌజు ఇచ్చి పడేశారండి. ఇప్పటి వరకు మీరు చూడని పళ్ళు, మీరు చూడని డిజైన్ లో అయితే వచ్చిందనమాట. కలర్స్ కూడా ఎక్స్ట్రాడనరీ కలర్స్, ప్యూర్ పట్టు బార్డర్, బ్లౌజం పట్టు. అండ్ ఇప్పుడు మనం శారీ అయితే చూసేద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి మంచిగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వెరీ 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 నైస్ కదా అసలు. అండ్ అలానే మీకు క్యాలెండర్ కూడా ఫ్రీ ఉంది. ఇలా మీరు ఏదైనా స్టిక్ చేసుకొని ఎక్కడైనా స్టిక్ కూడా చేసుకోవచ్చు ఇంట్లో. అండ్ ఇప్పుడు మీకు వచ్చేసరికి లైవ్ లో శారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి yellow colour combination, beautiful digital పళ్ళు అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది బ్లౌజం పట్టు. అండ్ మనకి బార్డర్ చూడండి ఎక్స్ట్రాడనరీగా ఉంది. సారీ మొత్తం మనకి వచ్చేసరికి ఇన్నర్ పట్టు విస్కోస్ లైన్స్ అయితే వచ్చిన ప్యూర్ ప్యూర్ జెరీ లైన్స్ అనమాట. ఎక్స్ట్రాడనరీగా ఉందండి డిజైన్ అయితే మాత్రం. అండ్ మంచి డార్క్ వంకాయ కలర్ కి మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్, కలర్స్ కూడా క్యూట్ క్యూట్ కలర్స్ తో అసలు ఈ క్యాట్లాగ్ అయితే భలే ఉంది, లో ప్రైస్ తో అనమాట. విత్ నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్లౌజ్ కూడా చూద్దాము, అస్సలు మిస్ కావద్దండి. మంచి బార్డర్ అండి, పెద్ద బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. Very very nice. Blouse కూడా పెద్ద బ్లౌజ్, డిఫరెంట్ డిజిటల్. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ మీద కూడా మనకి పట్టు లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కలర్స్ అయితే చూద్దాము. కలర్స్
495.
షాప్ నెంబర్స్ 101, 102, 103, 104, మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. అండ్ ఇప్పుడు కలర్ చార్ట్ అయితే చూద్దాము. అలానే మనకి లంగా ఓణీల స్టాక్ కూడా అవైలబిలిటీలో ఉంది పెద్దవాళ్ళకి. అలానే ఇక్కత్ కాటన్ ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు కలర్స్ అయితే మన వాళ్ళు టకటకా పెట్టేస్తున్నారు. ఏమేం కలర్స్ అనేది చూద్దాము. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి మంచి red colour combination, dark red అండి. అలానే నెక్స్ట్ వచ్చరికి పింక్ విత్ మనకి వచ్చరికి చామంతి పచ్చ. అలానే మనకి ద్రాక్ష కలర్ కి మంచి గోల్డెన్ పసుపు కలర్ ఇచ్చారు. వెరీ నైస్, పసుపు కొమ్ములు పసుపు అనమాట. ట్రెడిషనల్ గా ఉన్నాయి. వావ్, గ్రీన్ విత్ పింక్ భలే ఉంది.
మొత్తం ఎన్ని కలర్స్ అయినాయి ఇప్పటికి? 5 కలర్ చార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి థిక్ నావీ బ్లూ కలర్ కి మనకి pink shade. And next colour వచ్చేసరికి మనకి లావెండర్ విత్ మనకి ఎల్లో కలర్ అనమాట. అండ్ జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 495 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం 495 రూపాయలు మాత్రమే అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ లకానీలో అండ్ మనకి వైట్ ప్యాటర్న్ అనమాట. అండ్ సమ్మరు అండ్ బాగా బాగా అసలు ఎక్కువైపోయిందండి. ఎక్కువ వైట్ మీద కలంకారీ డిజైన్స్ బాగా అడుగుతూ ఉంటారు. అందుకని మనం వైట్ మీద కలంకారీ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసాము. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ వైట్ మీద కలంకారీ డిజైన్స్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. చీర విత్ జాకెట్. అండ్ మనకి ఇదిగోండి బార్డర్ ఫుల్ హెవీగా ఉంటుంది. సారీ మీద అంతా మ్యాంగో బుట్టాస్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. వన్ ఆఫ్ the సారీకి మీకు పళ్ళు బ్లౌజ్ అనేది చూపిద్దాం మనము. ఇది మనకి పళ్ళు వస్తుంది, మ్యాంగో బుట్టి అనేది పళ్ళు అనమాట. అండ్ రిమైనింగ్ మీకు బ్లౌజ్ కూడా మనం అయితే షేర్ చేద్దాము. బ్లౌజ్ బ్లౌజ్ ఇదా, నైస్, వెరీ నైస్, బాగుంది. కలర్స్ పెడదాం. సో కలర్స్ వచ్చేసరి వైట్ కదా, అండ్ వేయలే తులసి వైట్ కదా. సో వైట్ విత్ మనకి వచ్చేసరికి హనీ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి వైట్ మీద మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీను. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. White and bottle green, white with honey and white with blue and white with మనకి పర్పుల్, అలానే వైట్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లాక్ కలర్ కాఫీ షేడ్ అండి. అలానే వైట్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలరు, అలానే మనకి వైట్ విత్ మనకి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మంచి మనకి తేనె కలర్ అయితే వచ్చింది. అలానే మనకి లావెండర్ కలర్ అయితే వచ్చింది అనమాట. మొత్తం ఎన్ని? 10 సారీస్, టోటల్ 10 సారీస్. 10 కూడా different different designs, different different బుటాస్ అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 370 రూపాయలు. అండ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి 500s 600s అయితే ఉంటాయి షోరూమ్స్ లో. అండ్ మనం ఇస్తున్నాము అమ్ముకునే వాళ్ళకి 370 రూపాయలు, అది కూడా లకాని బ్రాండెడ్ లో అనమాట. మంచి కాంబినేషన్స్ అండి. 10 కూడా 10 రకాల డిజైన్స్, 10 రకాల బుటాస్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ మజ్లిన్ అయితే వచ్చిందనమాట. ప్యూర్ మజ్లిన్ బాలాజీ కాటన్ లో. అండ్ మన సార్ ఏం చెప్పారు, మనకి బాలాజీ కాటన్ లో 9-10 రకాల స్పాట్ లోనే మనకి పేరు చెప్పి మరీ చెప్పారు. అలానే ఇంకా షాప్కి వస్తే ఇంకా చాలా ఉంటాయని చెప్పారు. అందుకని వన్స్ మీరైతే విజిట్ చేయండి. బాలాజీ కాటన్ లో మనకు వచ్చరికి ఒక 15-20 రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చరికి ప్యూర్ బాలాజీ మజ్లిన్ లో ఫ్యాబ్రిక్ కూడా స్పెషల్ ఉంటుందండి. వెరీ వెరీ స్పెషల్ అయితే ఉంటుందన్నమాట.
మంచి మనకు వచ్చేసరికి పోచంపల్లి డిజైన్స్ తో ఇదేదో స్పెషల్ గా ఉంది. ఇలాంటివి ఏంటంటే ఎక్కువ మంది తెలియకపోతే మనం ఏంటంటే వాటిలో ఎక్కువ లాభాలు అయితే తీయచ్చు అనమాట. ఇది మనకి పళ్ళు వస్తుంది చూడండి. అండ్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. Very nice. ఇప్పుడు బ్లౌజ్ ఇంకా మీకు నేను చూపించలేదు, బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, మనకి బ్లౌజ్ వచ్చేసరికి మంచి పోచంపల్లి blouse, office wear, official wear, cool cotton, అసలు కూల్ డిజైన్స్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. వీటిలో ఇంకా మనకి మొత్తం బాక్స్కి ఎన్ని? 10 చీరలు అయితే వస్తాయి. 10 తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఆ 10 ఏంటనేది చూద్దాము. ఇది మన ఫస్ట్ డిజైను, సెకండ్ డిజైన్. ఇది బ్లౌజ్ అనమాట. Brick shade, Krishna blue and మనకి వచ్చరికి olive green and one more వచ్చేసరికి మనకి రెడ్ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి నావీ బ్లూ షేడ్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. పర్పుల్ బ్లూ వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి maroon, olive green, mustard and Krishna blue shade. అలానే మనకి వచ్చేసరికి మెజంతా పింక్, అలానే మనకి వచ్చేసరికి మెహందీ గ్రీను అండ్ మనకి వచ్చేసరికి మెంతి colour and grey shade and lavender colour అనమాట. ఇదిగోండి బ్లౌజ్, వెరీ వెరీ నైస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 330 రూపాయలు మాత్రమే. జస్ట్ 329 రూపీస్కి మీకు కాటన్ సారీస్ కలెక్షన్ అనమాట. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ మనకి అట్లా బ్లౌజ్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. కలెక్షన్ మాత్రం ఏకదమ్ ఉంటుంది. మంచి బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. తీసుకెళ్తే ఇది చూసాము, ఫటాఫట అమ్మేసే కలెక్షన్ అనమాట. 10 ఛాన్స్ ఐటమే, మిస్ చేసుకోవద్దండి. ఇలా 10 ఉన్నాయని చెప్పేసి మీరు ఇంకా ఏం చేస్తారంటే ఒక రెండు మూడు కట్టలు వేసుకోవటం బెటర్ అనమాట. Guntur city market, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 100. Beautiful cotton saris లో మరొక ఎక్స్ట్రాడనరీ కలెక్షన్. జస్ట్ ప్రైస్ 320 రూపాయలు. మనకి హెవీ కలంకారీ సారీస్ అనమాట. బార్డర్ చూడండి, సారీకి పక్కా కాంట్రాస్ట్ లో ఎంత బాగుందో. అండ్ మనకి వచ్చరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి మంచి ఇంకు బ్లూ షేడ్ అనమాట. పీకాక్స్ బార్డర్, సారీ మీద అంతా కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అండ్ మనకి ఎల్లో విత్ రెడ్, అలానే వైన్ కలర్ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్, అలానే ఆరెంజ్ విత్ మనకి cream colour combination, grey with మనకి ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే మనకి గ్రీన్ విత్ మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి హనీ కలర్ కూడా మనకి వచ్చరికి నేరేడు కలర్ అనమాట. చీరలు అయితే ఎక్స్ట్రానరీగా ఉన్నాయండి. వన్ ఆఫ్ the శారీకి మీకు పళ్ళు బ్లౌజ్ అనేది మనం చూపిద్దాము. వావ్, కలంకారీ పళ్ళు అండ్ రిమైనింగ్ బ్లౌజ్ చూద్దాము. సూపర్ సూపర్ బ్లౌజ్ చాలా డిఫరెంట్ ఉంటుంది చూడండి మీరే. వర్లిన్ బ్లౌజ్ ఇచ్చారనమాట. బాగుంది కలంకారీ అండ్ మనకి pastel colour Warlin blouse. Just price shocking, stunning, surprising, ఎన్నైనా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మేము అలాంటి ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాం. కేవలం కేవలం 319 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూరత్ బాంబే నుంచి హాట్ హాట్ సమ్మర్ కి cool cool cotton saris collection అనమాట. మేళా అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇన్ని కలెక్షన్స్ ఉంటే మేళా కావచ్చు, కానీ ఇన్ని కలెక్షన్స్ ఉంటే అది అద్భుతమైన మేళానే కదా. తప్పకుండా అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి ప్యూర్ కాటన్ విత్ మనకి వచ్చరికి షుబూరి షేడెడ్స్ షేడెడ్స్ ఫుల్ క్రేజ్ ఉంటుందండి. అండ్ ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా కూడా షేడెడ్స్ లైక్ చేస్తూ ఉంటారు. విత్ మనకి బార్డర్ అంతా కూడా మనకి వైట్ కలంకారీ ప్రింట్స్ తో మనకి వచ్చరికి మంచి హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. సూపర్ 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 అండి. అండ్ కలర్స్ కూడా మంచి కాంబినేషన్స్ అనమాట. అండ్ మనకి మంచి red with yellow colour combination, అలానే ఆర్మీ గ్రీన్ విత్ మనకి థిక్ బ్లూ షేడ్ అనమాట. అలానే కనకాంబరం కలర్ కేమో మంచి రామా green colour combination, orange with మనకి వచ్చరికి సీ గ్రీన్ షేడ్ అండి. అలానే వైన్ విత్ మనకి దూపియానా కలర్ అనమాట. కలర్స్ అయితే the best అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. రెడ్ కలర్ లో మనకి పళ్ళు ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి టూ కలర్ కాంబినేషన్ అయితే బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ చెప్తే ఇవి కూడా మీరైతే స్టన్ అయిపోతారు. కేవలం 309 రూపాయలు మాత్రమేనండి. జస్ట్ మీకు ఇచ్చిన కలర్ చార్ట్ కూడా 5 కలర్ చార్టే అనమాట. వెరీ వెరీ నైస్ అండి. Surat Bombay discount store Guntur and shop numbers 101, 102, 103, 104. Video అయిపోలేదు, చూస్తూనే ఉండండి. అండ్ మనకి వీడియో ఎండ్ ఆఫ్ the part లో అండ్ 2 పీస్ సెట్స్ ఉన్నాయి, అవి కూడా అదరగొట్టేద్దాము. Video end of the part మీకు వచ్చేసరికి నేను క్యాటలాగ్స్ సారీ అండి 2 పీస్ సెట్స్ చెప్పాను కదా. ప్రైస్ చూడండి ఇక్కడ కేవలం 269 రూపాయలకి 2 పీస్ సెట్స్ మీకు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అవైలబిలిటీలో ఉన్నాయి. 269 రూపాయలకి 2 పీస్ సెట్స్ అండి. అండ్ ఇప్పుడు ఓపెన్ పిక్స్ అయితే చేస్తున్నాము. అండ్ వాటిలో ఫస్ట్ డిజైన్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి ఎక్సెల్ సైజు. అండ్ మనకి 2 పీస్ సెట్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అండ్ వర్క్ చూడండి, థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ ఎంత స్ట్రాంగ్ గా ఇచ్చేసారు. అలానే మనకి 3/4 హ్యాండ్స్ ప్యూర్ మనకి రేయాన్ కాటన్ స్ట్రాంగ్ గా అయితే వచ్చిందనమాట. అలానే హ్యాండ్స్ కూడా మనకి పక్కా లూజ్ అయితే వచ్చేసినాయి. విత్ మనకి సైడ్ కూడా ఇలా స్టైల్ రోప్స్ ఇచ్చారు. అలానే మనకి బ్యాక్ సైడ్ ఇలాంటి రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట మనం కట్టుకోవడానికి. విత్ మనకి సెల్ఫ్ కలర్ లో బాటమ్ అయితే వచ్చింది. అండ్ బాటమ్ కూడా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఎలాస్టెడ్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. విత్ మనకి ప్లాజో విత్ మనకి సైడ్ కూడా ఇలా కిస్తా అయితే ఇచ్చేసారు. ఒకటి మీకు నేను బ్రీఫ్ గా చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్ చార్ట్ చూద్దాము. సపోటా షేడ్, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ కలరు, అలానే మనకి ఎమరాల్డ్ పచ్చ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి సీ బ్లూ అనమాట. అండ్ వీటిల్లో ఇంకా ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ లైన్ బై లైన్ నేను డిజైన్స్ అయితే చూపిస్తాను. వెరీ డార్క్ మనకి పింక్ షేడ్ అయితే వచ్చింది చూడండి. అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా full thread work and sequence work provide అయితే ఉంది. అలానే బ్యాక్ సైడ్ రోప్స్, అలానే మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాటమ్, అలానే మనకి 3/4 హ్యాండ్స్. వీటిలో colours Lux green, grey colour and cream colour. 2 designs చూసారు. ఇలానే థర్డ్ డిజైన్ చూసేయండి. అండ్ ఒకటేమో మనకి పేస్టల్ చార్ట్, ఒకటేమో ఫ్యాన్సీ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి డార్క్ చార్ట్ అనమాట. అండ్ బటర్ఫ్లై డిజైన్ అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అలానే బటర్ఫ్లైస్ అంతా కూడా మనకి రేడియం షేడు, అలానే 3/4 హ్యాండ్స్ అండ్ మనకి సెల్ఫ్ కలర్ అంటే బాటమ్ అయితే వచ్చిందనమాట. విత్ ఇందులో మనకి కలర్స్ నావీ బ్లూ, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి మ్యాంగో ఎల్లో కలర్, అలానే నెక్స్ట్ వన్ వచ్చరికి బాటిల్ గ్రీన్. జస్ట్ ప్రైస్ కేవలం 269 రూపాయలు ఇంటూ ఫోర్ పీసెస్ అనమాట. ఎక్సెల్ సైజ్ అయితే వచ్చిందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ అనమాట, and beautiful light pastel chart, full thread. ఇదేదో భలే ఉంది, థ్రెడ్ వర్క్ చాలా హెవీగా ఇచ్చారు. కలీ వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ ఒక బంచ్, ఇక్కడ ఒక బంచ్, ఇక్కడ ఒక బంచ్, ఇక్కడ ఇక్కడ బాబో ఇన్న బార్డర్ వర్క్, సీక్వెన్ లైన్. 269 అన్న. హ్యాండ్స్ కూడా వచ్చింది, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. విత్ మనకి వచ్చరికి bottom of the part leg దగ్గర కూడా వర్క్ వచ్చింది. జస్ట్ ₹269. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయి ఒక లుక్ అయితే వేద్దాం. కలర్ చార్ట్ వచ్చేసరికి సూపర్ సూపర్ కలర్స్. ఇది రేట్ ఎంత?
310.
₹310 పడుతుందా? 310 రూపాయలు అయితే పడుతుంది. అండ్ పిస్తా గ్రీను, అండ్ మనకి క్రీమ్ కలరు, అలానే మనకి వచ్చరికి లావెండర్ కలర్ అనమాట. పిస్తా ఇదే 310 రూపీస్లో ఇంకా మనకి కలర్స్ ఇంకొక డిజైన్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. అది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. జస్ట్ 310 రూపాయలు ఇంత హెవీ వర్క్లో అనమాట. సో అవేంటనేది ఇంకొకసారి అయితే మనం చూద్దాం. చూడండి ఎంత party wear two piece set. And 310 అంటే మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 309 రూపీస్కి ఇంత హెవీ పార్టీ వేర్ అనమాట. వీనెక్ వచ్చి ఫుల్ సీక్వెన్స్, అలానే మనకి వచ్చరికి full work and bunch work, అలానే మనకి వచ్చరికి four bunch work and border and side cuts hands కి, అలానే మనకి వచ్చరికి bottom of the part party wear look అండి 309 రూపాయలకే. అండ్ ఇందులోనే కలర్స్ అనమాట. డార్క్ సపోటా షేడు, అలానే మనకి లావెండరు, అలానే మనకి వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే సారీ అండి, ఇందాక మనము 269 చూసాం కదా, అందులో ఒక బాందిని డిజైన్ మిస్ అయిపోయాము. అందుకని అది మనం షేర్ చేస్తున్నాం. బాందిని డిజైన్ అసలు మిస్ అవ్వకూడదు. విత్ మనకి వచ్చరికి full sequence and thread work with same అంతే అండి, 3/4 హ్యాండ్స్, అలానే మనకి సైడ్ రోప్స్, థ్రెడ్స్, అలానే సైడ్ కట్స్, నైరా అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలానే సెల్ఫ్ బాటము. ఈరోజు 309, 269 మనమైతే షేర్ చేసాం. ఏదైనా ఎక్సలే అనమాట. గ్రే కలర్, పిస్తా గ్రీను, లావెండర్ కలరు. జస్ట్ ప్రైస్ 269 రూపాయలు. ఇంకా చూపించాలంటే సముద్రమంతా స్టాక్ అయితే ఉందండి. జస్ట్ అందులో ఒక చిన్న చిన్న వాటర్ డ్రాప్ లాగా మేమైతే మీకు షేర్ చేసామన్నమాట. అందుకనే షాపుకి రండి, కంపల్సరీగా రండి. వచ్చి చూస్తే ఎన్నో ఎన్నో డిజైన్స్ అయితే చూడొచ్చు. సో ఈ రోజుకైతే బై ఫ్రెండ్స్.